సామాజిక పెన్షన్లు అందుకుంటున్న వారికి రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. నూతన సంవత్సర వేడుకల నేపథ్యంలో జనవరి 1న కాకుండా ముందు రోజే పెన్షన్ల పంపిణీకి అనుమతించాలని గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల వినతిపై సానుకూలంగా స్పందించిన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళే పెన్షన్ల పంపిణీకి ఏర్పాట్లు చేసుకోవాలంటూ ఆదేశించింది. ఉద్యోగుల ప్రతిపాదన మేరకు ఇవాళ పెన్షన్ల పంపిణీ ఏర్పాట్లు చేసుకోవాలని గ్రామ వార్డు సచివాలయాలకు ఆదేశాలు అందాయి. రాష్ట్రంలో 63,75,000 మందికి జనవరి నెలలో 2,717 కోట్లకు పైగా ఈ నెల 30న రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ప్రభుత్వ నిర్ణయంతో ఇవాళ తెల్లవారుజామునే ఏపీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేపట్టారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లి మరీ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గత జులై నుంచి ఏపీలో పెన్షన్ల పంపిణీ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందితోనే చేపడుతూ వస్తోంది. మరోవైపు ఏపీ సీఎం చంద్రబాబు ఇవాళ పల్నాడు జిల్లాలో పర్యటించబోతున్నారు. నర్సరావుపేట నియోజకవర్గం ఎల్లమంద గ్రామంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. ఉదయం 10:30 ఉండవల్లి నివాసం నుంచి పల్నాడు జిల్లాకు బయలుదేరబోతున్న సీఎం ఉదయం 10:50 నర్సరావుపేట మండలం ఎల్లమంద గ్రామానికి చేరుకోబోతున్నారు. ఇక ఉదయం 11 గంటల నుంచి 11:30 ఎల్లమంద గ్రామంలోని లబ్ధిదారులకు పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో సీఎం చంద్రబాబు పాల్గొనబోతున్నారు. అనంతరం 11:35 నుంచి మధ్యాహ్నం 12:35 వరకు లబ్ధిదారులతో సమావేశం కాబోతున్నారు. మధ్యాహ్నం 12:40 నుంచి 1 గంట వరకు పల్నాడు జిల్లా అధికారులు అలాగే ప్రజాప్రతినిధులతో సమావేశం నిర్వహించబోతున్నారు. అనంతరం 1:45 కోటప్పకొండకు చేరుకుని త్రికోటేశ్వర స్వామిని దర్శించుకోబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆ తర్వాత మధ్యాహ్నం 2:55 ఉండవల్లి నివాసానికి చేరుకోబోతున్నారు.